Palnadu జిల్లా అద్దంకి-నార్కట్ పల్లి రహదారిపై పామాయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. రాజుపాలెం మండలం పెద్ద నెమలిపురి వద్ద ఈ ప్రమాదం జరిగింది. దీంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ట్యాంకర్ బోల్తా పడిన విషయాన్ని తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు.
ముప్పై సెట్
ట్యాంకర్ నుంచి పామాయిల్ తీసుకెళ్లేందుకు బిందెలు, బకెట్స్ తో ఎగబడ్డారు. చివరకు పోలీసులు క్రేన్ సహాయంతో ట్యాంకర్ను పక్కకు తొలగించారు.
ఏంది పది పోయిందంట. ఇప్పుడు చెప్తే ఏం లేదా? మనం ఏం చేస్తాం నా లావదా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
పల్నాడు జిల్లా అద్దంకి-నార్కట్ పల్లి రహదారిపై పామాయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. రాజుపాలెం మండలం పెద్ద నెమలిపురి వద్ద ఈ ప్రమాదం జరిగింది. దీంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ట్యాంకర్ బోల్తా పడిన విషయాన్ని తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు.
ముప్పై సెట్
ట్యాంకర్ నుంచి పామాయిల్ తీసుకెళ్లేందుకు బిందెలు, బకెట్స్ తో ఎగబడ్డారు. చివరకు పోలీసులు క్రేన్ సహాయంతో ట్యాంకర్ను పక్కకు తొలగించారు.
ఏంది పది పోయిందంట. ఇప్పుడు చెప్తే ఏం లేదా? మనం ఏం చేస్తాం నా లావదా? ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు. లేస్తే ఎక్కువ పోద్ది.